ఇప్పటికే ఈ మధ్య ఇంకా రాజీకి అతిశయం ఎక్కువైందని చెప్పేసి అసలుకి ఎంతో బాధపడే మాటలు అయితే బాగా మాట్లాడుతున్నారండి. నాకైతే చెప్పుకోలేని బాధగా ఉంది నాకైతే. ఇంకా బావ అయితే నేను ఎట్నే బాధపడతానని చెప్పేసి నాకైతే ఏం చెప్పట్లేదండి. కనీసం ఇంగ్లీష్లో అయితే నాకు తెలిసేది కాదు, కానీ తెలుగులోనే నేను చదువుతానని చెప్పేసి ఇంక ఈ రకంగా ఇట్టా చదువుతున్నారండి. నాకు అసలు చేతిలో ఫోన్ ఉందని చెప్పేసి ఇంకా అలా పెట్టుకొని వెళ్తుంటేనే ఇంకా అట్లా మాట్లాడతారని మాత్రం నాకు తెలియదండి. నాకు చిన్నప్పటి నుంచి అయినా బడాయి పట్టడం కానీ అతి వేషాలు అన్నా కానీ అసలు అంటే మాటలు అనిపించుకోబుద్ధి కాదు, అట్లా చేసేదాన్ని కాదు, ఒకళ్ళు అనేవాళ్ళు కాదు. రాజీ అంటే రాజీలానే పద్ధతిగా ఉండేదాన్ని. కానీ ఈ రకంగా ఇట్లా పబ్లిక్లో నన్ను ఇట్లా కామెంట్ పెడుతుంటే నాకైతే చాలా బాధగా ఉందండి. ఏ మీ ఇద్దరు గోలేంది? ఇంట్లో తన్నుకోవటం ఎక్కువైంది మీ మీ ఇద్దరు. అమ్మాయా?
రాజీ నేను పనికి వెళ్తున్నా మరి, జాగ్రత్త.
సరే బావా, నువ్వు పనికి వెళ్ళు.
రాజకుమారి నేను పనికి వెళ్తున్నా, జాగ్రత్త.
బావా సరే బావ, జాగ్రత్త నువ్వు పని దగ్గర.
ఇంటికాడ సార్ శుభ్రం స్నానం చెప్పేసి స్కూల్కి పంపేవాడిని.
అట్టే వచ్చేది నేను.
సరే మరి ఇంట్లో పనులు మాత్రం చేసుకో.
సరే. వాళ్ళిద్దరైతే మామూలుగా దన్నుకోవట్లేదండి. ఏందబ్బా మీ ఇద్దరు గోల? టీయా? టీ తాగకూడదు. దా అంట్లు తోందా శాసన అంట్లు తోందా. సుహాసినితో బలగ్గాలే.
ఇది బద్ద పట్టాలంటారా? ఇది మొత్తం బద్ద పడితే బద్దకొచ్చింది.
మళ్ళీ అడ్డబాత బాగా చకడా పట్టింది బాగుంది.
ఓకేనండి, ఇంకా మా మామూలుది మాట కాయింద ఇల్లు ప్లాస్టింగ్ చేస్తా ఉన్నాము.
బాబాయ్ హాయ్ చెప్పు బాబాయ్. చెప్పు మరి నువ్వు.
హాయ్ చెప్పరా మా
హాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
మీకు భయం చేసి నాకేం తెలియదు.
మా బామ్మర్ది గాడు, అలానే ఇంకా మా రెండో బామ్మర్ది వాడు, ఇంకా మా మా దేవదానమ్మ. మా హాయ్ చెప్పు మామ.
భర్త పడుతురా
ఏనండి ఇంట్లో అంటారు మేస్త్రి, ఇంకా అవి ఇల్లు చేపిస్తా ఉన్నాడు అనమాట.
భర్త పడితే రాదు ఇది సింపుల్ వేరే.
ప్లాస్టింగ్ చేసాం సీలింగ్ మొత్తం. ఇంకా మళ్ళీ బద్ద పట్టిన తర్వాత చకడా పట్టాలి.
బద్దపట్టురా.
ఆ పట్టరా పట్టుకో, బద్ద పడతా పట్టుకో.
భర్త
సరేనండి, ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా పదకొండున్నర మధ్యలో అవుతా ఉంది.
సింపుల్ వేరే సీలింగ్.
ఉదయం పది గంటలప్పుడు మొదలు పెట్టాము సీలింగ్.
పని మందరా బయట కూలీలు పోలేదు మన మందలేదు.
సీలింగ్ అయిపోయిన తర్వాత ఇంతవరకు హాలు శుభ్రం చేసేయాలి.
నువ్వు వాడు చెప్పింది అంటావా?
ఇక్కడ ఏం తాజ్ మహల్ లాగా ఆర్చి వచ్చింది దీనికి.
ఎక్కడైతే ఫ్రెండ్స్
నేను చెప్పింది నువ్వు అనుకో, తప్పు అనుకోద్దు. ఇది అంత చేట చేట పడుతున్నా మళ్ళీ భర్త
అంత పని ఎందుకో ముందు బద్ద పట్టి
అరే తెలంగాణ పనులు చెప్ప.
బాబాయ్ చెప్పు బాబాయ్.
యా మీ చెప్పండి మీరు గొడవలయ్యా.
ఒకటి ఒకటా హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, नहाने का बिस्मिल्लाह है, గురించి ప్యార్ करना है. చాలా సంవత్సరాలు తాగుతున్నా.
సరే ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే బద్ద అయితే లాగుతున్నాడు.
భర్త లేకపోతే మనకి పట్టి వస్తాయా కారణంగా ఆ కారణాలు ఓటు చేస్తారా?
ఇప్పుడు అసలు బాధ వచ్చింది అది. అరే ఈ స్టార్టప్ మామూలు కాదు.
అదే ఫ్రెండ్స్ బద్ద అలాగే నాకైతే చూపెడతా వీడియో.
రాజే ఏం కూర వండావు మధ్యాహ్నం? పప్పా? ఏం పప్పు? సువాసిని సువాసిని రా ఆనందం రా. దా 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 దా. ఆకుకూర పప్పా? మెంతను తోటకూర వేసావా?
మెంతికూర తోటకూర.
టమాటా పచ్చడి నెయ్యి ఉంటే బాగుండేదని. ఈరోజు సీ సీలింగ్ చేస్తున్నాం మీ మీ బాబాయ్ వాళ్ళది.
ఫీలింగ్ అన్నయ్య అవుతాడులే.
అన్నయ్య.
బుడ్డి. హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా ఈరోజు అయితే టైం వచ్చేసి ఇంకా మూడున్నర మధ్యలో అవుతుంది. ఇంక ఈరోజు అయితే పిండి వంటలు అయితే అమ్మోళ్ళ ఇంటికాడ అయితే చేస్తున్నామండి. సుహాసిని నేను అలానే ఇంకా మీకు తెలిసిందే కదండి, మక్కాయి వాళ్ళు కూడా వచ్చారు. మక్కాయి నేనైతే ఇంకా పిండి వంటలు అయితే చేస్తున్నామండి. మక్కాయి అయితే ఉల్లిపాయలు అయితే కట్ చేస్తుంది. నేనైతే పొయ్యి మీద అయితే పొయ్యి అయితే ముట్టించేసి ఇంకా నూనె అయితే బాగా వేడి చేస్తున్నానండి. ఇంకా పునుగుల పిండి ఏమో ఇంక ఉల్లిపాయలు వేసాను. మక్క అయితే పచ్చిమిరకాయలు వస్తుంది కదా, పచ్చిమిరకాయలు మొత్తం వేసి మొత్తం కలిపేసి ఇంకా వేడివేడిగా పునుగులు అయితే చేద్దామండి. ఇంకా మన సబ్స్క్రైబర్లు అయితే మన సబ్స్క్రైబర్లు అయితే చాలా మంది అయితే ఇంకా నాని రాజీ మీ అత్తమ్మోళ్ళ ఇంటికాడ పెట్టుకోండి, అలా పెట్టుకొని చేయండి, వేడివేడిగా బాగుంటాయి అని చెప్పలేక ఇంకా మనం అయితే బండి కొనుక్కునేలేక లేట్ అయిద్దని చెప్పేసి ఇంకా అమ్మోళ్ళ ఇంటికాడ అయితే వేడివేడిగా ఇంకా చేస్తూ ఉంటే కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటారండి. ఇంకా అందుకని చెప్పేసి నేను సుహాసిని అయితే వేడివేడి పునుగులు చేస్తున్నా. ఇంకా ఎలా చేస్తామని చెప్పేసి చూపిస్తాను, చూసేయండి. మనమైతే ఇంక ఉల్లిపాయలైనా పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదండి, మొత్తం కలిపేసుకుందాం. ఇంకా మళ్ళీ వీటితో పాటు జీలకర్రను అలానే కరివేపాకు కూడా వేసి మొత్తం కలిపేసుకుందాం. ఈ పిండి కలపటం పునుగులు చేయటం ఇదేమైనా కొత్త ఏంద్రాజు ఈరోజు చూస్తున్నాం కదా అంటారా? ఇంకా మక్కాయి నేనైతే ఇంక ఈరోజు ఇంకా చేయబోతున్నాం అని చెప్పేసి మీకైతే చూపిద్దామని వీడియో అయితే తీస్తున్నాను అండి. బావాన మా తమ్ముడు అయితే ఇంకా మన ఊర్లోనే పని ఉంటే సిమెంట్ పని ఇంకా పనికి వెళ్ళాడు. బావ వచ్చేలేక మొత్తం చేసేయాలి. ఇంకా అలానే మనం కురుకురే ప్యాకెట్లు అవి మొత్తం అయితే ఇంకా పిల్లలకి అమ్ముతున్నాం కదండి. ఇంకా సరేనండి, నూనె అయితే బాగా వేడైంది కదా మనకైతే. ఇంకా ఒక వాయి అయితే వేసానండి, నూనె వేడైందా లేదా అని చెప్పేసి. సుహాసిని అయితే ఇంక నా చేతిలోనే ఉంది. ఇంక మక్కాయ తీసుకుంటున్నాక నా దగ్గరికి వెళ్ళట్లేదు. ఓ పక్క వీడియో తీస్తూ, ఓ పక్క పునుగులు వేస్తూ, ఓ పక్క సుహాసిని పట్టుకున్నాను. ఇంకా మొత్తం అయితే ఇంక ఈ విధంగా అయితే వేసుకోవాలండి. పునుగులు చేయడం అయిపోయిన తర్వాత మా అక్క అయితే చట్నీ కూడా చేసింది. చట్నీ చేసావా? నేనైతే ఇంక త్వర త్వరగా పునుగులు చేసేసి గారెలు కూడా చేసేద్దామండి. గారెలు మొత్తం చేసేసిన తర్వాత ఇంకా పిల్లలు తినేవి కూడా మొత్తం బయట వేసేసుకుందాం.
అక్క ఏడుకొచ్చింది.
సరేనండి, పునుగులు చేయడం అయితే అయిపోయింది. ఇంక గారెలకు అయితే పిండి కూడా కలిపేసాను, గారెలు కూడా వాయేసానండి. ఇంక దాని నుంచి వీడియో తీద్దాం అనుకున్నాను కానీ సుహాసిని నా పక్కనే ఉంది కదండి, వీడియో తీయడానికి అయితే కుదరలేదు. ఇంక అందుకని చెప్పేసి ఇంకా టైం అయిపోతుందని త్వర త్వరగా చేసేసాను. పునుగులు చూడండి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. పునుగులు అయితే చేశాను. మాటల్లో మా బావ కూడా వచ్చాడు పని నుంచి అయితే.
అవలేదా టైం ఐదు అవుతుంటే
గారెలు చేస్తున్నా, మొత్తం అయిపోయినాయి.
తొందరగాని.
వీడియో తీయని దాని నుంచి వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరు.
ఓకేనండి, ఈరోజు అయితే ఇంకా ఉదయాన్నే పనికి వెళ్ళనమాట. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా ఐదున్నర మధ్యలో అవుతుంది. ఇక్కడ ఇక్కడే పల్లెలోనే చేస్తుంది, మాకు తెలిసిన వాళ్ళది. ఇంకా అన్న మామ అమ్మాయి ఒకటే ఇబ్బంది పడతా ఉంది, అది కొట్టు చూసుకోవాలి, ఇటు పునుగులు అవి చేసుకోవాలి, కొంచెం ఇంకా ఒక అరగంట ముందే పోతా అని చెప్పేసరికి ఇలా వచ్చానమాట. సరేనా? పునుగులు అయినాయా?
పునుగులు మొత్తం చేయడం అయిపోయింది. అయ్యో బాగా వచ్చాయి ఈరోజు.
గేర్లేగా ఉంది ఇంకా
గారెలు ఒకటే చట్నీ చేసా, టీ పెట్టా.
తొందరగాని. ఆ లోపల నేను ఇంకా బయట కురుకురేలు అవి ఉన్నాయిగా చదువుతాను, పిల్లలు వచ్చారు.
బయట కురుకురే ప్లేట్లు వేసాయి. సరే
ఓకేనండి, రాజకుమార్ ఏమో ఇదిగో స్నాక్స్ ఇగో. ఇంకా రాజకుమార్ వచ్చేసి ఇంకా చిన్నపిల్లలకి బిస్కెట్లను అలానే కురుకురేలు అలాంటివి అమ్ముతా ఉందండి. నేనేమో ఇగోండి ఇంకా పునుగులు, గారెలు, బజ్జీలు ఇవి అమ్ముతా ఉన్నాను. ఇప్పుడు టైం వచ్చేసి కష్టంగా ఆరు అవుతా ఉంది. ఇంకా ఇవి అమ్ముకుని అమ్ముకొని ఇంక ఇంటికి వెళ్ళిపోదాం, సరేనా? అయితే పొద్దుగా వచ్చిందని వెళ్ళి ఇంట్లో పనులు చేసుకో.
వెళ్తున్నా.
నేను ఒకండి ఇంకా పునుగులు గారెలను పిల్లలకు సంబంధించింది తినే అన్నీ అమ్ముకుంటూ ఉంటా. కానీ పోయి అన్నం కూరలు చేసుకో పో.
సరే బావా.
మళ్ళీ ఏ రోజు కరెంట్ ఉండిద్దో పోయిద్దో ఏమో, ఒకవేళ ఉండదని చెబుతున్నారులే.
అయింది.
నువ్వు త్వరగా పోయి నేను మంచి కూర చెప్పు, పిల్లల్ని తీసుకుని పో మరా.
సరే బావా, ఓ పది రూపాయలు పునుగులు కట్టి వెళ్తాం.
సరే.
సరేనండి, మన హోటల్ కాడ నుంచి అయితే ఇంక మన ఇంటికి అయితే వచ్చాను. ఇంకా బావ అయితే ఇంకా కొట్టుకోడు ఉన్నాడు. సుహాసిని నేనైతే ఇంక ఇంటికి వచ్చి సుహాసినికి స్నానం చేద్దామని చెప్పేసి ఇంక నీళ్ళు అయితే పోని పెట్టానండి. ఇంకా అక్కడ పనులు అక్కడనే ఉండి అన్నం కూర వండుకోవాలి. త్వర త్వరగా అయితే ఇంక అన్నం కూర వండేసుకుందాం. ఏంటి మా ఎందుకు ఎడుతున్నావు, ఎందుకు ఎడుతున్నావు? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, చెప్పే. సరేనండి, సుహాసిని స్నానం చేపించేసి ఇంకా అన్నం కూర కూడా వండేస్తానండి. ఇంకా కూరగాయలు అయితే ఏం లేవు, ఇంకా పచ్చడి అన్నం నూరుదామని చెప్పేసి ప్రిపేర్ చేసుకుంటున్నాను. పచ్చడి అన్నం గట్టిన బియ్యం కూడా పోయిన వేసుకొని త్వర త్వరగా ఇంట్లో పనులు మొత్తం చేసేసుకున్నాం అండి. బావ అయితే తొమ్మిది తొమ్మిదిన్నరకి ఆ మధ్యలో అయితే వస్తాడు. సరేనా, త్వర త్వరగా అయితే పనులు చేసేసుకుందాం, అన్నం కూర వండేసుకుందాం అండి. ఇంకా బియ్యం అయితే కడిగి అయితే పొయ్యిని పెట్టేస్తానండి, మూత పెట్టేసుకుందాం. త్వర త్వరగా అయితే పచ్చిమిరకాయలు టమాటాలు పచ్చడి అయితే చేసేద్దాం పల్లీలు వేసుకొని. ఇంకా పొయ్యి అయితే ఆరిపోయిందండి, ఇంకా అందుకని చెప్పేసి ఇంక మళ్ళీ అయితే పొయ్యి ముట్టిస్తున్నాను. సుహాస్ని స్నానం చేపియాలి కదా, ఇంకా నీళ్ళు కూడా పొయ్యిని పెట్టేస్తాను. నీళ్ళు అయితే బాగా కాగిన తర్వాత సుహాస్ని స్నానం చేపించేసి పెరుగుతో అన్నం పెట్టేయాలి. అన్నం ఉడికిన తర్వాత సాహస్ అయితే ఇంకా బావ దగ్గరే ఉన్నాడండి. బావ వచ్చేలేక ఇంకా అన్నం కూరలు వండేయాలి. ఇప్పటికే ఈ మధ్య ఇంకా రాజీకి అతిశయం ఎక్కువైందని చెప్పేసి అసలుకి ఎంతో బాధపడే మాటలు అయితే బాగా మాట్లాడుతున్నారండి. నాకైతే చెప్పుకోలేని బాధగా ఉంది నాకైతే. ఇంకా బావ అయితే నేను ఎట్నే బాధపడతానని చెప్పేసి నాకైతే ఏం చెప్పట్లేదండి. కనీసం ఇంగ్లీష్లో అయితే నాకు తెలిసేది కాదు, కానీ తెలుగులోనే నేను చదువుతానని చెప్పేసి ఇంక ఈ రకం గిట్టా చదువుతున్నారండి.